తూర్పు తీరాన నీలి సముద్ర అలలను ముద్దాడుతూ ప్రపంచ పర్యాటకులు, ప్రకృతి ప్రేమికులకు ఆదర్శ గమ్యస్థానంగా నిలిచిన నగరం విశాఖపట్నం. చరిత్రలో తనదైన ముద్ర వేసుకుంటూ, భవిష్యత్తు వైపు వేగంగా అడుగులు వేస్తూ, అభివృద్ధి వైపు అత్యంత వేగంగా దూసుకెళుతోన్న ఈ స్మార్ట్ సిటీ ఇప్పుడు ఒక మహా ఉత్సవానికి వేదికగా మారుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మరియు శ్రేయాస్ మీడియా సంయుక్త ఆధ్వర్యంలో ఇండియాస్ బిగ్గెస్ట్ బీచ్ ఫెస్టివల్ అయిన విశాఖ ఉత్సవ్ వినోదం, సంస్కృతి, ఆధ్యాత్మికత, సంబరం అన్ని ఒక్క వేదికపై కలిపే అపూర్వమైన అనుభవంగా మన ముందుకొస్తోంది. భారతదేశంలోని అత్యంత పురాతన మరియు ప్రతిష్టాత్మక పోర్టులలో ఒకటిగా, దేశానికి గర్వకారణమైన ఈస్టర్న్ నావల్ కమాండ్ కేంద్రంగా, జాతీయ భద్రతకు బలమైన ఆధారంగా నిలిచిన నగరం విశాఖపట్నం. సముద్ర వాణిజ్యానికి గుండెకాయగా మారి దేశ ఆర్థిక వ్యవస్థకు శక్తినిచ్చే పోర్టు నగరంగా, అభివృద్ధికి ఊపిరిపోసే పరిశ్రమలతో ఆర్థిక ప్రగతిని ముందుకు నడిపించే ప్రధాన కేంద్రంగా ఎదిగింది ఈ నగరం. పవిత్రమైన సింహాచల దేవస్థానం నుంచి సంపత్ వినాయక స్వామి దివ్య సన్నిధి వరకు, కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం నుంచి ఋషికొండలోని టీటీడీ ఆలయం వరకు ఆధ్యాత్మికత, సంస్కృతి, సాంప్రదాయ విలువలను అడుగడుగునా నిండిన పవిత్ర భూమి విశాఖపట్నం. ప్రకృతి అందాల పరంగా ఆర్కే బీచ్, రిషికొండ బీచ్, కైలాసగిరి కొండలపై నుంచి కనిపించే అపూర్వ దృశ్యాలు, కొండలు, లోయలు, పచ్చదనం, సహజ అందాల మణిహారంగా వెలుగొందుతోంది విశాఖపట్నం. జీవితాన్ని సంబరంగా చూసుకుంటూ ప్రపంచాన్ని ఆప్యాయంగా ఆహ్వానించే ఈ నగరం ఇప్పుడు దేశం గర్వపడే ఒక మహా ఉత్సవానికి వేదికగా మారబోతోంది. ఈ అందమైన నగరంలోని అత్యంత అద్భుతమైన ప్రదేశాల్లో విశాఖ వైబుకు తగ్గట్టుగా జనవరి 24 నుండి ఫిబ్రవరి 1 వరకు ఎంతో వైభవంగా, ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ముందుకొస్తోంది India's biggest beach festival Visakha Utsav. RK beach ప్రధాన వినోద వేదికగా సముద్ర తీరాన వెలుగుల మధ్య సంగీత తారల నడుమ ఆర్కే బీచ్ వేదికగా ప్రారంభమవుతోంది విశాఖ ఉత్సవ్ మహాసంబరం. స్పోర్ట్స్ జోన్లు, అమ్యూజ్మెంట్ జోన్లు, arts and craft stalls, beach games and engagement కార్యక్రమాలు, ప్రీమియం ఫుడ్ కోర్ట్స్, వినోదానికి రాజధానిగా మారుతోంది RK beach, MGM grounds కళ ప్రతిభ వేదికగా, కళలకు, ప్రతిభకు, సంస్కృతికి చిరునామాగా ఎంజిఎం గ్రౌండ్స్ వేదికగా ప్రతిరోజు సాయంత్రం ప్రత్యేక కార్యక్రమాలు, flagship installations, photo booths, selfie zones, fun and engaging కార్యక్రమాలు, పిల్లల కోసం ప్రత్యేక amusement zone, Vizag Got Talent, Vizag Idol, Miss Vizag and Mister Vizag, open mic, cultural షోకేస్లు. ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, భారతదేశం నలుమూలల నుంచి సాంస్కృతిక ప్రదర్శనలు. Rishikonda beach adventure and water sports zone గా ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు speed boating, jet ski, ATV rides, zip paracycling, kayaking, paramotor, scuba diving ప్రత్యేక ఆకర్షణగా helicopter rides, kids amusement setups. Rishikonda beach మారబోతోంది adventure hot spot గా. సాగర్ నగర్ బీచ్ లీజర్ జోన్ గా, భీమిలి బీచ్ ఫ్యామిలీ కార్నివల్ జోన్ గా, సన్ ఇంటర్నేషనల్ కాలేజ్ కుకింగ్ కాంపిటీషన్స్ కు వేదికగా, VMRDA central park flower షోకు వేదికగా సంగీతం, కళలు, సంస్కృతి, సాహసం, ఆధ్యాత్మికత, ప్రకృతి అన్నీ ఒక్క వేదికపై కలిసే మహా సంబరం విశాఖ ఉత్సవ్. జనవరి 24 నుంచి ఫిబ్రవరి 1 వరకు విశాఖపట్నం వేదికగా దేశం గర్వపడే, ప్రపంచం మెచ్చే India's biggest beach festival Visakha Utsav. Get ready.